హలో అండి, ఈరోజు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసి చూపించబోతున్నాను. అందుకుగాను చికెన్లోకి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం పెరుగు, నిమ్మరసం, కొంచెం శనగపిండి, కొంచెం వరిపిండి కలిపి పక్కన పెట్టుకున్నాను. బాస్మతి రైస్, కట్ చేసుకున్న మిర్చి, ఉల్లిపాయలు, 3 టమాటాలు, ఉల్లికాడలు, హోల్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా. ముందుగా ఈ కలిపి పెట్టుకున్న చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని ఈ నూనెలో వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్ ఎర్రగా వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన చికెన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా వేగాలి, లేదంటే కనుక చికెన్ రబ్బర్లా సాగుతూ ఉంటుందన్నమాట. ఇలా ఎర్రగా వేగిపోవాలి. ఇలా చికెన్ని మొత్తం ఇలా ఎర్రగా వేయించేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ నేను చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిలేనండి ఇది. అలాగే ఇంకో స్టవ్ మీద వాటర్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా హోల్ గరం మసాలా వేసేసుకోవాలి ఇందులో. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసేసుకుని ఎర్రగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి. ఉల్లిపాయలు ఎర్రగా వేగుతూ ఉంటాయి. ఈలోపు ఈ మరుగుతున్న వాటర్లో రుచికి సరిపడా సాల్టు, ఇలా హోల్ గరం మసాలా ఇలా వేసేసుకుని బాగా మరగనివ్వాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కను కూడా ఇందులో వేసుకుని టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. టమాటాలు మెత్తబడిన తర్వాత 2 స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పెరుగుని మెత్తగా ఇలా గిలకొట్టుకుని ఇందులో వేసేసుకోవాలి.
ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని నూనె పైకి తేలే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉన్నప్పుడే ఉప్పు కారం సరి చూసుకోవాలి. చాలకపోతే కొంచెం అడ్జస్ట్ చేసేసుకోవాలి. నూనె చూసారా, ఇలా పైకి తేలుతూ ఉంది. నూనె ఇలా పైకి తేలిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకుని దింపి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దీన్ని ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లోకి గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఒక్కసారి ఇలా కలియబెట్టుకుని ఒక 80% కుక్ అయ్యే వరకు అలా వదిలేయాలి. ఒకసారి ఉప్పు సరిచూసుకోండి. ఉప్పు చాలకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ రైస్ కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం ఉల్లిపాయ గ్రేవీ పేస్ట్ని ఇలా రెండు భాగాలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాండీలోకి మనం ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్ని సమానంగా సదురుకోవాలి. ఇలా సదురుకున్న బాండీలోకి 80% కుక్ అయిన రైస్ని వేసుకోవాలి. ఇలా సగం రైస్ వేసుకున్నాక ఈ ఆనియన్ కూర కూడా ఇందులో పెట్టి వేసేసుకోవాలి. ఇలా సమానంగా సదురుకున్న తర్వాత ఈ ఫ్రై చేసుకున్న చికెన్ పీసులను కూడా పైన వేసేసుకోవాలి. ఇప్పుడు కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని మిగిలిన రైస్ కూడా వేసేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేసుకుని పైన కొంచెం ఇలా ఆయిల్ వేసుకోవాలి చుట్టూరు. ఇప్పుడు మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్ మీద 5 నిమిషాలు, లో ఫ్లేమ్ మీద 10 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. కరెక్ట్ టైం ఇది. 15 నిమిషాల్లో మనకి ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయిపోతుంది. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసాను. ఒకసారి చూద్దాం ఎలా ఉందో. చూసారా, ఇలా పులకలు పులకలుగా బిర్యానీ రెడీ అయిపోయింది. ఒక 10 నిమిషాలు అలానే వదిలేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఒక్క 10 నిమిషాల తర్వాత ఇలా బిర్యానీ అంతా కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం కలుపుకున్న తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉందో బిర్యానీ. రైస్ కూడా చూసారా ఎంత పొడుగ్గా వచ్చిందో. ఒక గంట ముందు రైస్ నానబెట్టుకుంటే ఇలా వస్తుందండి. బిర్యానీ కూడా చాలా పొలుకులు పొలుకులుగా వచ్చిందనమాట. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం ఇప్పుడు.
చూసారా, ఎంతో టేస్టీగా ఉండే ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని పెరుగు చట్నీతో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ రెసిపీ, అలాగే చాలా ఈజీ కూడా. తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.